కాళేశ్వరం ఇంజనీర్లను విచారణ కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది. నేటి నుంచి వారం రోజుల పాటు నలభై మంది ఇంజనీర్స్ ను ప్రశ్నించనున్నారు. కమిషన్ విచారణకు ఇంజనీర్స్, అకౌంట్స్ అధికారులు హాజరవుతారు. సుమారు నలభై మంది ఇంజనీర్లకు నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది. నేటి విచారణకు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టుకు చెందిన ఆరుగురు ఇంజనీర్లు హాజరు కానున్నారు. ఇంజనీర్ల విచారణ అనంతరం ఐఏఎస్లను కమిషన్ విచారిస్తుంది. మాజీ ఈఎన్సీలను ఈ వారంలోనే విచారణకు పిలువనుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని ఫైల్స్ ను మరోసారి అందజేయాలని కమిషన్ ఆదేశించింది. ప్లేస్మెంట్ రిజిస్టర్, మెజర్మెంట్ బుక్ ఇవ్వాలని తెలిపింది. ఇక కాగ్ రిపోర్ట్పై కాగ్ అధికారులను విచారణకు పిలువనున్నారు. కమిషన్ కు అఫిడవిట్లలో తప్పుడు సమాచారం ఇస్తున్న అధికారులపై చర్యలకు ప్రభుత్వానికి సిఫార్సు చేయనుంది కమిషన్. డైరెక్టర్గా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో భాగంగా క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు కమిషన్ ఆలోచిస్తోంది. విచారణ కమిషన్ ఇచ్చే పేర్లు ఉన్న అధికారులకు ప్రమోషన్ ఇవ్వకూడదని ప్రభుత్వానికి సిఫార్సు చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది కమిషన్. కాళేశ్వరం ఇంజనీర్లను విచారణ కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేయబోతోంది. నేటి నుంచి వారం రోజుల పాటు మొత్తం నలభై మంది ఇంజనీర్స్ ను ప్రశ్నించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఆ వివరాలు మనకు ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
జ్యోత్స్న, ఇవాళ నుంచి కాళేశ్వరం కమిషన్ మాత్రం నలభై మంది ఇంజనీర్లు కూడా ప్రశ్నించబోతుంది. కమిషన్ ఇప్పటివరకే ఆ తాజా మాజీ ఇంజనీర్ అధికారులు కూడా విచారణ చేపట్టిన నేపథ్యంలో మాత్రం క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా భావిస్తుంది. ఇప్పటివరకే కొంతమంది అధికారులు మాత్రం గతంలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టుల వద్ద జరిగిన పనులు కావచ్చు, అప్పుడు జరిగిన డిజైన్ల విషయంలో మాత్రం కొంతమంది కూడా కమిషన్ ముందు మాత్రం ఎలాంటి విషయాలు కూడా చెప్పట్లేదు. కాబట్టి డైరెక్ట్ డైరెక్టర్ గా ప్రివిలేజ్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో భాగంగా క్రిమినల్ చర్యలు కూడా చేపడతామని చెప్పేసి కూడా ఆ కమిషన్ ఇప్పటివరకే భావిస్తుంది. ఎవరైతే విచారణ కమిషన్ ఇచ్చే ఆ పేర్లో ఉన్న అధికారులకు ప్రమోషన్ ఇవ్వకూడదని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఒక ఆ సిఫార్సు చేయాలని చెప్పేసి కూడా కమిషన్ కూడా భావిస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకే కాగు రిపోర్ట్ లో మాత్రం ఏదైతే kaleshwaram project సంబంధించిన డిజైన్ కావచ్చు, దాంతో పాటుగా వ్యయానికి సంబంధించిన మాత్రం వ్యయ పరిమితులు కూడా ఏ విధంగా పెంచుతూ వచ్చారని చెప్పి దానిపైన కూడా కాగు ఒక రిపోర్ట్ కూడా ఇచ్చింది. కాబట్టి దానికి అనుగుణంగా కాగుకు సంబంధించిన అధికారులు కూడా ఆ విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా కమిషన్ ఇప్పటివరకే భావిస్తున్న ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో మాత్రం మాజీ ఈఎన్సీలను ఈ వారం రోజులు కూడా పిలవాలని చెప్పేసి కూడా ఆ భావిస్తుంది. కాబట్టి మాజీ ఈఎన్సీలు అటెండ్ అవుతే మాత్రం ఎలాంటి అంశాలు తెలియబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. అన్ని ఫైల్స్ అంటే గతం నుంచి కూడా ఆ చాలా ఫైల్స్ సేకరించింది. ఆ బ్యూరో ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కావచ్చు, దాంతో పాటుగా బ్యూరోక్రట్స్ చాలా మంది కూడా ఆ కమిషన్ విచారణ చేపట్టిన నేపథ్యంలో మాత్రం మరోసారి కూడా వారందరూ కూడా ఆ క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే కమిషన్ భావిస్తున్న నేపథ్యంలో మాత్రం ఎవరెవరిని ఆ పిలవబోతుంది అనే దానిపైన క్లారిటీ అయితే రావాల్సింది. రాష్ట్ర ప్రభుత్వానికి తొందరలోనే ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా కమిషన్ ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ఈ నివేదికకు సంబంధించి ఇంకా ఎవరెవరిని కమిషన్ ముందు హాజరవ్వాలి అనే దానిపైన కూడా నోటీసులు ఇస్తుందనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. ఇవాళైతే కమిషన్ బహిరంగ విచారణకు మాత్రం మేడిగడ్డ, అన్నారం, అదేవిధంగా ఆ సుందిల్లా ప్రాజెక్టుకు సంబంధించిన ఆరుగురు ఇంజనీర్లు అటెండ్ అవ్వబోతున్నారు. దీని అనంతరం మాత్రం ఐఏఎస్ అధికారులు కూడా విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా కమిషన్ భావిస్తుంది. కాబట్టి ఎవరెవరిని ఐఏఎస్ అధికారులను కూడా విచారణకు పిలుస్తుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే ఆ రావాల్సింది. ఇప్పటికైతే కమిషన్ మాత్రం దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. కాళేశ్వరం సంబంధించినంత వరకు మాత్రం ఎక్కడ అవినీతి జరిగింది, అదేవిధంగా ప్రాజెక్ట్ లో డిజైన్ లో మాత్రం ఎక్కడెక్కడ మార్పులు చేర్పులు చేశారన్న దానిపైన కూడా క్లారిటీగా మాత్రం కమిషన్ దృష్టి పెట్టిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మేడిగడ్డ వద్ద ఎక్కడైతే పిల్లర్లు కుంగాయో ఆ ప్రాంతంలో మాత్రం ఆ పిల్లర్లు కుంగడానికి గల కారణాలు ఏంటనే దానిపైన కూడా ప్రధానంగా దృష్టి పెట్టింది. కాబట్టి మిగతా రెండు అన్నారం, అదేవిధంగా సుందిల్లా ప్రాజెక్టుల వద్ద మాత్రం లీకేజీ ఏర్పడడానికి గల కారణాలు ఏంటి, పనులు ఆ తొందరగా చేయడం వల్లనే ఈ విధంగా కూడా అక్కడ కొంతవరకు లోపం ఏర్పడింది అన్న దానిపైన కూడా కమిషన్ దృష్టి అయితే పెట్టింది. కాబట్టి ప్రభుత్వానికి ఇలాంటి నివేదిక ఇవ్వబోతుందనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. Jyotsna.
Right right Praveen.